Pawan Kalyan ఎన్నికల ప్రచారానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఏపీలో మే పదమూడున అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ప్రచారం కోసం ప్రధాన పార్టీలన్నీ ప్రచార అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు సోమవారం కుప్పం నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టగా, టీడీపీ మిత్రపక్షం janasena కూడా ప్రచారానికి సిద్ధమవుతోంది. janasenani pawan kalyan ఎన్నికల ప్రచారానికి ముహూర్తం ఫిక్స్ అయింది. మార్చి ముప్పై నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని janasena party ఓ ప్రకటనలో వెల్లడించింది. పవన్ తాను పోటీ చేస్తున్న pithapuram అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. సోమవారం janasena ముఖ్య నాయకులతో సమావేశమైన పవన్ కళ్యాణ్ ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ మూడు విడతల్లోనూ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నట్లు సమాచారం. ప్రతి విడతలో janasena పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లేలా షెడ్యూల్ రూపొందించాలని పవన్ తన పార్టీ నేతలకు సూచించారు. ఈ ఎన్నికల్లో janasena party పొత్తు కారణంగా ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేసేందుకు పరిమితమైన విషయం తెలిసిందే. pithapuramలో తొలి రోజు janasena అధినేత పవన్ కళ్యాణ్ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడే తన వారాహి వాహనానికి ప్రత్యేక పూజలు చేయిస్తారని సమాచారం. అనంతరం దత్తపీఠాన్ని సందర్శిస్తారు. మొదట pithapuram నియోజకవర్గంలో మూడు రోజుల పాటు పార్టీ సమావేశాలు నిర్వహిస్తారు. కూటమి భాగస్వామ్య పక్షాలైన టీడీపీ, బీజేపీ నేతలతోనూ పవన్ సమావేశం కానున్నారు. పవన్ pithapuram పర్యటన షెడ్యూల్లో ఇక్కడి బంగారు పాప దర్గా, క్రైస్తవ పెద్దలతో సమావేశం, సర్వమత ప్రార్థనలు కూడా ఉన్నాయి. కాగా పవన్ కళ్యాణ్ ఉగాది వేడుకలను ఈసారి pithapuramలోనే జరుపుకోనున్నారట.